Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యము కూర్చుకొనును. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము. చీమలాగా పనిచేయాలంటే నిశ్శబ్దంతో మాత్రమే కాదు, క్రమశిక్షణతో పనిచేయడము. చీమల గుంపు ఒక దారిలో వెళ్తుంటే ఒకటి కూడా పక్కకు వెళ్ళదు. ఒకదాని వెనుక మరొకటి శిక్షణ పొందిన సైనికుల వలె కదులుతూ ఉంటాయి. వాటికి న్యాయాధిపతి లేకున్నా, విచారణకర్త లేకున్నా, అధిపతి లేకున్నా దేవుడే వాటికి ఆ క్రమాన్ని నేర్పించాడు. మనిషికి తెలియని క్రమమును దేవుడు వాటికి నేర్పించాడు. గగన వీధులలో ఎగురు సూక్ష్మజీవులకు వాటి కాలము తెలియను. అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరుగరు. చీమలు ఎల్లప్పుడూ చురుకుదనము గలవి. చీమల వలె ఎడతెగక ప్రయాసపడి పరలోక రాజ్యమునకు ఆత్మలను సంపాదించాలి. వేసవి కాలం తర్వాత మరో కాలము గలదని చీమలు గుర్తించుచున్నవి. భవిష్యత్తు కాలం కొరకు ప్రస్తుత కాలమందే సంపాదించుచున్నది. చీమలను మన మనోనేత్రముల ఎదుట ఉంచుకొని చురుకుగా సాగిపోవాలి. కాలమును సద్వినియోగం చేసుకోవాలి. బలము లేని అల్పమైన ఈ జీవి మానవానికి ఎన్నో పాఠాలు నేర్పుతున్నది. దాని నడతలు కనిపెట్టి బుద్ధి తెచ్చుకున్నవాడు ధన్యుడు, నిరాకరించిన వాడికి ఆశీర్వాదములకు దూరస్తుడగుతాడు. కాబట్టి వీటన్నిటిని మనం అన్వయించుకొని చీమల వలె జ్ఞానము కలిగి జీవిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.